హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు, శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళు, రావణుడు మొదలైనటువంటి వాళ్ళు, వీళ్ళందరి ఉద్రేకాన్ని ఏ విధంగా స్తంభింపజేశాడో భాగవతం చెప్తోంది. దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసత్ దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. కేళి ఆట, ఒక విచిత్రమైనటువంటి ఆట. ఆ విచిత్రమైన ఆటతో ఆయన కళ్ళు అటు ఇటు కదులుతూ ఉంటాయట, అటు ఇటు సంచరిస్తూ ఉంటాయి. కేళి లోల, ఆ సంచలించడం అనేది ఒక అందం. ఆ కళ్ళు తిరుగుతూ ఉంటే ఆ కృష్ణుని యొక్క చూపులు అటు ఇటు కాస్త కదులుతూ ఉంటే ఆ కదలికను చూడటం ఒక ఆనందం. కేళిలోల విలసత్ దృగ్జాల, చూపుల సముదాయం. అంటే చూపు ఇట మనం చూపించామనుకోండి, ఒకవైపు చూసామనుకోండి, ఇక్కడి నుంచి అక్కడ దాకా ఒక్కొక్క ఒక్కొక్క చూపు అట్లా వెడుతుంది అని మన వాళ్ళు భావన చేస్తారు. అదే దృక్జాలము. దృగ్జాల దాని చేత సంభూత ఏర్పడినటువంటి నానా కంజాత భవాండ కుంభకు, నానా అనేకమైనటువంటి కంజాత భవుడు అంటే బ్రహ్మ, కం జాత నీటిలో పుట్టినటువంటి పద్మం, దానిలో పుట్టినవాడు బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుని యొక్క అండం బ్రహ్మాండం, బ్రహ్మాండములు అనే కుండలు కలిగినవాడు. అంటే ఈ డింభకుని చూపులన్నీ అలా అలా కదులుతూ వెడుతూ ఉంటే ఆ కదలికల చేత బ్రహ్మాండములనే కుండలు కొన్ని వేలు కోట్లు లక్షలు పుడుతూ ఉన్నాయట. నానా కంజాత భవాండ కుంభకు మహానంద అంగనాడింభకున్, ఇటువంటి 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 లక్షణాలు కలిగినటువంటి ఆ చిన్ని కృష్ణుడు, ఆ కృష్ణుణ్ణి నేను చింతిస్తూ ఉంటాను. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమిటంటే, ఈయన ఇప్పుడు యశోద ఒడిలో చిన్న బాలకుడై ఉన్నాడు. కానీ ఈయన చేసే పనులేమిటి? ఇవన్నీ చిన్న బాలకుడికి సాధ్యమయ్యేటువంటి విషయాలేనా? ఇవన్నీ ఎప్పుడు చేశాడు? ఎక్కడ చేశాడు? ఎందుకు చేశాడు? వాటికేం సమాధానాలు ఉండవు. అవి ఆయన చేస్తూనే ఉంటాడు.
ఆయన ఆ పనులు చేస్తూనే ఉంటాడు నిరంతరము. కాబట్టి ఇక్కడ ఇటువంటి ఇటువంటి మహాకార్యములన్నీ చేసినటువంటి, ముఖ్యంగా రాక్షసుల యొక్క మదం అణచినటువంటి వాడు, భక్తులైనటువంటి పాండవాదులను, ప్రహ్లాదాదులను, విభీషణాదులను కాపాడినటువంటి వాడు, ఇటువంటి మహానుభావుడు. భగవంతుడికి భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు, నాకు మూడు కార్యాలున్నాయి అని. ఏమిటంటే మూడు కార్యాలు: శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ, ధర్మస్థాపన. దుష్టులను శిక్షించటం. శిక్షించటం అంటే తలకాయ తీసేయటమే. మనం అయ్యో అయ్యో అని అనుకోకూడదు. ఎందుకంటే వాడి వాని వల్ల ధర్మం అనేది నాశనమైపోతోంది. ధర్మము గనక నశించినట్టయితే సర్వము నశించినట్టే. కాబట్టి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, దుష్టులను శిక్షించడం ద్వారా దుష్టులను పీడించుకు శిష్టులను పీడించుకు తినేటువంటి దుష్టులను రక్షించడం, శిక్షించడం ద్వారా ధర్మస్థాపన జరుగుతుంది. ఈ మూడు నా కార్యక్రమాలు అని భగవంతుడు ప్రకటించాడు భగవద్గీతలో. కాబట్టి అవి మూడు ఇందులో చెప్పబడ్డాయి. అంటే ఏమిటనమాట, ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ పద్యము భగవద్గీత యొక్క సారము. భగవద్గీతలో ఉండేటువంటి సర్వ విషయాలు ఇందులో వచ్చినాయి. భగవద్గీతలో ఏం చెప్పారు? మొట్టమొదట తత్ అది, త్వం నీవు, అసి సమన్వయము, అంటే అది నీవే అయ్యావయ్యా అని చెప్పడం. కాబట్టి భగవంతుని యొక్క సమగ్రమైన జ్ఞానాన్ని విస్తరించి చెప్పడం కోసం దానికి సూత్రం లాంటి మాటను ఈ పద్యంలో పోతన గారు మనకి చెప్పారు. ఇందులో విశేషణాలున్నాయి. విశేషణాలంటే ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని చెప్పడానికి. అక్కడ ఒక పద్మం ఉంది, అది చల్లగా ఉంది, తెల్లగా ఉంది, వికసించి ఉంది, ఇవన్నీ విశేషణాలు అంటాం. ఆ రకంగా విశేషణాల ద్వారా భగవంతుని యొక్క లీలలను, భగవంతుని విభ వైభవాన్ని వాటినన్నింటినీ చెప్పడం అనేటువంటిది ఈ పద్యం యొక్క తాత్పర్యం. నేను చెప్పాను, ఇది భాగవతం మొత్తం కథకంతటికి కూడా బీజము. ఇక్కడ మనం ఒక్క మాట స్మరించాలి. ఏమిటంటే దశమస్కంధం ఉంది భాగవతంలో. దశమస్కంధం చాలా పెద్దది. దశమస్కంధం పూర్వభాగము ఉత్తర భాగము అని చాలా విశాలమైనటువంటి గ్రంథం. అక్కడ మనకు స్పష్టంగా వస్తాడు డింభకుడు.
అంటే పదో స్కంధం దగ్గర తగిలేటువంటి మహానుభావుని యొక్క వేళ్ళు వేళ్ళు ఎక్కడ ఎక్కడైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్మరించినటువంటి, మన చేత స్మరింపజేసేటువంటి పద్యం అన్నమాట ఇది. ఆ దశమ స్కంధం, ఏకాదశ స్కంధం, ద్వాదశ స్కంధం ఆ మూడిట్లో కూడా భగవంతుని యొక్క విలాసాలన్నీ కూడా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. మళ్ళీ అక్కడ చివరి వాటిల్లో ఉద్ధవ గీత మొదలైనవి ఉన్నాయి. జ్ఞానమంతా అక్కడ ఉన్నది, రాసిపోసి ఉన్నది. అటువంటిది భాగవతం. భాగవతంలో పన్నెండు స్కంధాలున్నాయి. ఈ పన్నె అంటే భాగవతాన్ని ఒక కల్పవృక్షంగా భావన చేశారు. కల్పవృక్షములకు స్కంధం ఉంటుంది, అంటే మూలం. చెట్టు వేళ్ల దగ్గర నుంచి కొమ్మల దాకా మధ్యలో ఉండేటువంటి కాండం అంటామే దాన్ని. అక్కడి నుంచి శాఖలు, కొమ్మలు, పెద్ద కొమ్మలు, చిన్న కొమ్మలు, శాఖలు, ఉపశాఖలు మొదలైనటువంటివన్నీ ఉంటాయి. అలా అలా విచ్చుతుంది. అయితే అన్నిటికంటే అతి ముఖ్యమైనది ఏమిటి? దానికి ఒక ఫలం ఉంటుంది. వృక్షానికి ఫలం ఉంటుంది. ఆ ఫలంలో రసం ఉంటుంది. ఆ రసం ఏమిటి అంటే రసో వై సహా అని భగవంతుడే. రసం అంటే ఏమిటి అని అంటే భగవంతుడే అన్నమాట.